హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఒక excellent low cost investment property సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూ కంటే సగానికి సగం తక్కువ రేటుకి అనమాట. సో ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వారికి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అవుతుందన్నమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా మీకు ఎనభై లక్షల రూపాయల నుంచి తొంభై లక్షల రూపాయల వాల్యూ చేసే ప్రాపర్టీ అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మనం ప్రాపర్టీ గురించి మాట్లాడుకుంటే ఇది మొత్తం మనకి ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది గజాల ఓపెన్ ల్యాండ్ అండి. మన విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ట్వంటీ ఫోర్ కిలోమీటర్ దూరంలో ఉండే కుందేరు ఏరియాలో సేల్కి వచ్చిందండి. మనకి కంకిపాడు కొలవేను దాటిన తర్వాత కాటూరుకి కొలవేనుకి మధ్యలో ఉండే కుందేరు ఏరియాలో అనమాట. నార్త్ ఫేసింగ్ ల్యాండ్ అండి. మొత్తం ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది గజాల స్థలం అండి. సో దీనికి నార్త్ ఫేసింగ్లో ట్వంటీ ఫీట్ జాయింట్ దారి అయితే ఉందండి. సో ఈ దారితోటి ఈ ప్రాపర్టీ అనేది మనకి సేల్కి వచ్చింది. సో నలభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో లో బడ్జెట్లో వచ్చిన ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కాబట్టి వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కన్ఫర్మ్ అయింది కాబట్టి విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల అన్ని అన్ని ఏరియాలో కూడా మనకి రేట్లు పెరుగుతున్నాయి. సో ఈ ల్యాండ్ కూడా మనకి చుట్టూ కూడా ఇళ్ళు కూడా ఉన్నాయి, ఇళ్ల మధ్యనే వచ్చింది. సో సిక్స్ మంత్స్లో మేబీ డెవలప్మెంట్ కూడా అవకాశం ఉన్న ఒక మంచి ల్యాండ్. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, apartment flats, open lands, venture lands, independent houses, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. ప్రత్యేకంగా రాజధాని ఏరియాలో చుట్టుపక్కల స్థలాలు, పొలాలు కూడా చూస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే కనుక బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీకి ఫ్లెక్సిబుల్గా కమిషన్ ఉంటుంది. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.